హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramu. Welcome to Ramu farming centre. ఇవాళ వీడియో వచ్చేసి మనం మిర్చి తోటలో 4వ స్ప్రే చేద్దామని చెప్పేసి నేను మందులు తీసుకురావడం జరిగింది. ఒక్కసారి ఆ మందులు చూడబోయే ముందు కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన వీడియోని ఒక లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమంది రైతులకు వెళ్ళటం జరుగుతుంది. అంతకుమించి నేను ఏం ఆశించట్లేదండి. ఒక్కసారి మన తోట ఏ విధంగా అనేది చూద్దాం. ముడత అయితే పెద్దగా లేదు కానీ బాగానే ఉందండి. అయితే పోయినసారి మనం కొట్టిన మందులు వచ్చేసి రావణ రిజల్ట్ అయితే పర్లేదు అనిపిస్తుంది. మళ్ళా మనం రావణ అండ్ సల్ఫర్ తీసుకున్నామండి, మెట్ సల్ఫర్. అవి రెండు కూడా మంచి బాగానే ఎగురు అనిపించింది. ముడత కూడా పోవటం జరిగింది. ప్రతి చెట్టు బాగానే నీట్గానే ఉంది. కాకపోతే ఆడ ఒక చెట్టుకు ముడుతుందండి, ఒకసారి మనం గమనించుకోవచ్చు. ఇగో మనం 6 రోజులు 6 రోజులు స్ప్రే చేస్తేనే కంపెనీ మందులు కొట్టినా కూడా కొద్దిగా ముడత అనేది ఏడన్నా ఒక చెట్టు తగలని చెట్టు బాగా ముడత అయితే ఇప్పట్లేదండి. ఎందుకని ముడత అయితే బాగా రావడం జరుగుతుంది. అందుకోసం అని చెప్పేసి నేను మరలా ఇప్పుడు దోమ మరియు ముడతకి తీసుకురావడం జరిగింది. ఒకసారి ఆ మందులు అనేవి చూద్దాం. ఇవేనండి మనం తీసుకొచ్చినటువంటి మందులు. మొదటి చూసుకున్నట్టయితే మ్యాక్ అగ్రో కెమికల్ వాళ్ళది ఇంట్రాగేట్. దీంట్లో రెండు టెక్నికల్ ఉండటం జరుగుతుంది. మొదటి టెక్నికల్ చూసుకున్నట్టయితే ఫెరిఫాక్సన్ 10% ప్లస్ బైఫిత్రిన్ 10% ఈసీ రూపంలో ఉంటుంది. ఇది మిరపలో వచ్చే తెల్లదోమ అలాగే దాని యొక్క గుడ్డు లార్వా దశల మీద సూపర్గా పనిచేయడం జరుగుతుంది. ఆ రెండు టెక్నికల్ కూడా మనం చూసుకున్నట్లయితే మొదటిది లానో టెక్నికల్ అండి. అలాగే మరొక టెక్నికల్ చూసుకున్నట్లయితే ధనుక వాళ్ళది మార్కర్ టెక్నికల్. ఈ రెండు టెక్నికల్ కలిసి ఉంటాయి. అందుకోసం ఇది మిరపలో వచ్చే వైరస్ మీద కూడా కంట్రోల్ చేయడానికి సూపర్గా పనిచేయడం జరుగుతుంది. ఇది ఎకరాన్ని చూసుకున్నట్లయితే పావండి. మనం ఇది 2 ఎకరాలు తీసుకురావడం జరిగింది. ఒక అర లీటరు అలాగే ఒక పావు కూడా తీసుకున్నాం 12 ట్యాంకులకి అని చెప్పేసి. అదే పావు అయితే 5 ట్యాంకులకి వచ్చేసింది. అలాగే దీని ధర కూడా మనం చూసుకున్నట్టయితే హాఫ్ లీటర్ వచ్చేసి దాదాపుగా మనకి 950 రూపాయల దాకా పడుతుంది.
అలాగే దీని కాంబినేషన్గా మరొక మందు వచ్చేసి మ్యాక్ అగ్రో కెమికల్ వాళ్ళదే crunch gold తీసుకున్నాం. దీంట్లో టెక్నికల్ చూసుకున్నట్లయితే ఫిప్రోనిల్ 18.87% WWSC రూపంలో ఉంటుంది. ఇది మిరపలో వచ్చే ఎర్రనల్లి అలాగే పై ముడతని ఎంత గజ్జి ముడతనైనా ఇది సూపర్గా పనిచేయడం జరుగుతుందండి. ఇది రీజెంట్ అండి, మన బేర్ కంపెనీ వాళ్ళది. దానికన్నా ఎక్కువ పర్సంటేజ్లో ఇది ఉండటం జరుగుతుంది. అలాగే ఇదే టెక్నికల్తో మన గరుడా కంపెనీ వాళ్ళది జానీ కూడా ఉందండి. వీలైతే అది దొరికినా కూడా తీసుకునండి. ఇది నేను 2 ఎకరాలు తీసుకోవడం జరిగింది. 2 ఎకరాలకి పావు తీసుకున్నా. ఈ పావు ధర మనకి మార్కెట్లో దాదాపుగా 1100 రూపాయలు పడ్డదండి. ఓకే అండి, ఈ రెండింటి కాంబినేషన్లో మనం మిర్చిలో 4వ స్ప్రే చేస్తున్నాం. ఓకే అండి.